ఈ మధ్య సోషల్ మీడియాలో జనాలు ఎలా తయారవుతున్నారంటే ఏదో ఒకటి చేయాలి కానీ ఫేమస్ అవ్వాలి. అది ఏదైనా సరే ఆఖరికి సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వాలి అనుకుంటున్నారు. దానికోసం అన్నీ తలా తోక లేని పనులు చేస్తున్నారు. కొందరు ప్రాణాలను కూడా ప్రమాదంలో పెడుతున్నారు. ఇంకొందరైతే ఏకంగా ప్రాణాలనే కోల్పోతున్నారు ఆ సరదాలకు పోయి. అలాగే ఇక్కడ ఒక యూట్యూబర్ కూడా ఏదైనా చేసి ఫేమస్ అవ్వాలి అనుకున్నాడు. కానీ చివరికి జైలు పాలయ్యాడు. అదేంటి, ఫేమస్ అవ్వడానికి ప్రయత్నిస్తే అరెస్ట్ చేస్తారా అనుకుంటున్నారా? ఫేమస్ అవ్వాలి అనుకుంటే అరెస్ట్ చేయరు. దానికోసం మీరు చేసే పనుల వల్ల అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అసలు అతను ఎవరు, అతను ఏం చేశాడో తెలుసుకుందాం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగలపల్లికి చెందిన ప్రణయ్ అనే వ్యక్తి ఒక యూట్యూబర్. ట్రెడిషనల్ వంటకాలు వండి యూట్యూబ్లో పెడతాడు. వంటకాలు ఎలా వండాలి, ట్రెడిషనల్గా ఎలా చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటి అని వీడియో రికార్డ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాడు. అలానే ఈసారి కూడా సరికొత్త రెసిపీతో యూట్యూబ్లోకి వచ్చాడు. ఆ స్పెషల్ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? అచ్చమైన ట్రెడిషనల్ నెమలి కూర. నెమలి కూరని ట్రెడిషనల్ వేలో ఎలా వండాలి అనేది యూట్యూబ్లో పెట్టాడు. ఇంకేముంది, ఆ వీడియో వైరల్ అయింది. మన జాతి పక్షిని అనుమతి లేకుండా పెంచుకుంటేనే కేసు అవుద్ది. అలాంటిది ఆ కూర వండితే ఇంకేమైనా ఉందా? ఇక యూట్యూబ్ నుండి ఆ వీడియోని తీసేశారు. ఆ సంగతి తెలుసుకున్న అటవీ అధికారులు రంగంలోకి దిగారు. ఆ ప్రణయ్ని అరెస్ట్ చేశారు. మరి ఇంకేం చేస్తారు? అయినా ఫేమస్ అవ్వడానికి సర్వ మార్గాలుంటే ఇలాంటి పిచ్చి పనులు చేస్తే అరెస్ట్ కాకుండా ఇంకేమవుతారు?